ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
పామర్రులో పుట్టుకో పెద్దిరెడ్డి బినామీ ఉన్నారని టీడీపీ ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా అన్నారు. ఆయన ఈ రోజు టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ,
ఈ పెద్దిరెడ్డి గారి పిఏ ఉన్నాడు శశిధర్, ఆయన నెంబర్ 1 అయితే నెంబర్ 2 ఈ ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్ గారిని కూడా నేను తెలియజేస్తున్నా. మాజీ ఎమ్మెల్యే. అయ్యప్ప సొసైటీ హైదరాబాద్లోని అయ్యప్ప సొసైటీ ఈ కైలా అనిల్ కుమార్ గారి అపార్ట్మెంట్. అక్కడ ఈ శశిధర్ ఒక తాళం పెట్టుకునే అపార్ట్మెంట్లో, రెండో తాళం ఈ అనిల్ కుమార్ గారి చేతిలో. వీళ్ళిద్దరూ కూడా దాదాపుగా 4 సంవత్సరాలు ఈ హైదరాబాదులో నివాసం ఉంటూ హైదరాబాదులో, ఆంధ్ర రాష్ట్రంలో, అదేవిధంగా పామర్రు నియోజకవర్గంలో కూడా ఈ పెద్దిరెడ్డి గారికి బినామీలుగా ఉన్నారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. మచ్చుగ్గా ఒక ఉదాహరణ, కేవలం 5,35,000 వార్షిక ఆదాయం ఉంది నాకు అని ఎఫిడవిట్లో పొందుపరిచారు మాజీ ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్ గారు. అయితే ఇదే పామర్రు నియోజకవర్గంలో ఆయనకున్న ఆస్తుల గురించి చెప్తే అందరూ అవాక్ అవ్వాల్సిందే. హైదరాబాదులో లోటస్ పాండ్ ఉన్న విధంగా, మాజీ ముఖ్యమంత్రి తాడే ప్యాలెస్ తలదన్నే విధంగా పామర్రు నియోజకవర్గంలో ఒక ఇంద్రప్రస్థానం కట్టుకున్నాడు ఈ మాజీ ఎమ్మెల్యే కైలా అనిల్ కుమార్. దానికి డబ్బులు ఎక్కడివి? 12 కోట్ల వ్యయం నీకెక్కడిది? 5 లక్షల ఆర్థిక వార్షిక ఆదాయం అన్నావు, మరి 12 కోట్ల వ్యయంతో ఎలా mini lotus pond in Pamarru కట్టావని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా పామర్రు నియోజకవర్గంలో పెదపారుపూడి మండలంలో పాములపాడు అనే గ్రామంలో మిస్సెస్ కైలా అనిల్ కుమార్ పేరు మీద 11 ఎకరాల 29 సెంట్లు భూమి ఉంది. ఎన్నికల 3 సంవత్సరాలుగా కొన్నావు. అదేవిధంగా ఈరోజు ఎన్నికలకు ముందే ఎఫిడవిట్లో పొందుపరచాల్సి వస్తుందని ఈ బినామీది మొత్తం కూడా అమ్మేశావు. సూటిగా ప్రశ్నిస్తున్నా, దీనికి సమాధానం చెప్పే ధైర్యం కైలా అనిల్ కుమార్కి ఉందా? దీన్ని పొందుపరిచావు, ముందుగానే అమ్మేశావు. ఇదంతా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బినామీ కాబట్టి ఆయన డబ్బులతో ఈ భాగవతం జరిగిందని నేను తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇవి కూడా చూడండి, ఆయన ఎఫిడవిట్లో రీసెంట్ ఎన్నికల్లో ఆయన ఎఫిడవిట్లో పొందుపరిచింది మల్లవల్లి బాపులపాడు మండలం మల్లవల్లి గ్రామంలో సర్వే నంబర్ 197/6లో ఆయన బ్రహ్మాండమైన స్థలం కొనుక్కున్నాడు. దానికి డబ్బులు ఎక్కడివి? అదేవిధంగా హైదరాబాదులో కూడా పొలాలు కొన్నాడు, 308 సర్వే నంబర్. వీటన్నిటికీ ఈయనకి డబ్బులు ఎక్కడే అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఇదిగోండి, 2005లో నాకు టూ వీలర్ ఉంది అని చెప్పిన ఇతనికి ఈరోజు 4 ఫార్చునర్ కార్లు హైదరాబాదులో, ఇక్కడ కేవలం పామర్రులో లోటస్ పాండే కాదు, ఇతనికి విజయవాడలో, హైదరాబాదులో, బెంగళూరులో, అదేవిధంగా హనుమాన్ జంక్షన్ బాపులపాడులో కూడా బ్రహ్మాండమైన ఇల్లులు ఉన్నాయని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు కైలా అనిల్ కుమార్ గారికి ఏమన్నా ధైర్యం ఉంటే దీనికి సమాధానం చెప్పాలి అని కూడా నేను తెలియజేస్తున్నా. లేని పక్షంలో ఈరోజు సిబిసిఐడి ఎంక్వైరీ జరుగుతుంది. ఈ సిబిసిఐడి ఎంక్వైరీ నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, పామర్రు నియోజకవర్గంలో కైలా అనిల్ కుమార్ పైన కూడా ఎంక్వైరీ చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కైలా అనిల్ కుమార్, ఇకనైనా మారు. నిన్ను ఎమ్మెల్యే చేసిన పాపానికి పామర్రు నియోజకవర్గ ప్రజలకి నువ్వు క్షమాపణ చెప్పాలి. దళితుల ఆత్మ గౌరవాన్ని నువ్వు మంట కలిపావు. దళితుడు అయి ఉండి ఒక పెద్ద పెత్తందారికి బినామీగా ఉండి నీ ఎమ్మెల్యే ఏదైతే 5 సంవత్సరాలు నువ్వు చేయాల్సిన సేవ చేయకుండా నువ్వు పెద్దిరెడ్డి సేవ చేసుకుంటున్నావు. ఆయన బినామీ నంబర్ 2గా ఉన్నావు. అంతేకాదు, తీగలాగితే డొంక కదిలిందన్న విధంగా ఎక్కడో సబ్ కలెక్టర్ కార్యాలయంలో మదనపల్లిలో జరిగిన విషయం పామర్రు నియోజకవర్గంలో డొంకలు కదులుతున్నాయి. కేవలం ఈ ఒక్క డొంకే కాదు, రాష్ట్రంలో ఉన్న పెద్దిరెడ్డి అన్ని డొంకలు బయటికి లాగుతాం. పెద్దిరెడ్డి ప్రతి తీగని బయటికి తీస్తాం. కైలా అనిల్ కుమార్ని పావులా వాడుకున్నారు, ఒక బినామీగా ఎంచుకున్నావు. ఇంకా ఎంతమంది బినామీలు ఉన్నారో అందరూ బయటికి రావాల్సిందే. వచ్చేదాకా కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ పెద్దిరెడ్డిని వదలదు అని కూడా తెలియజేస్తున్నా. ఒక సూటి ప్రశ్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, పుంగనూరులో మళ్ళీ ప్రజా తీర్పు కోరే ధైర్యం నీకు ఉందా అని ప్రశ్నిస్తున్నా. కైలా అనిల్ కుమార్ లాంటి బినామీలో, నీ పేరు మీద ఉన్న బినామీలో ఏ ఒక్కరు అప్రూవర్గా మారినా నీ జన్మస్థలంలోకి, కృష్ణుడి జన్మస్థలంలోకి నువ్వు చేరతావు పెద్దిరెడ్డి అని తెలియజేస్తున్నా. ఈ క్రమంగా నేను కోరుకునేది ఒక్కటే, పెద్దిరెడ్డి తీగ లాగేది, అదేవిధంగా డొంక కదిలించేది, డొక్క చీల్చేది కూడా పుంగనూరు ప్రజలు కోరిక మేరకు ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే ఈ పెత్తందారీ తనంతో కబ్జా కోరల్లో ఈ పెద్దిరెడ్డి యొక్క దురాగతాలకు, కబ్జాలకు ఎవరైతే బలైపోయారో వాళ్ళందరినీ కూడా బయటికి రావాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. ఇప్పటికే వస్తున్నారు, ఇంకా ప్రతి జిల్లాలో ఈ రకంగా ఉన్నారు. అందరూ కూడా ధైర్యంగా రండి. ఈరోజు ఆల్రెడీ ఎంక్వైరీ వేశాం. నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, ఈ కైలా అనిల్ కుమార్ లాంటి బినామీలు చాలామంది ఉన్నారు. అదేవిధంగా పెద్దిరెడ్డి గారు, వీరి పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకోండి, వీరి కవలికలు గమనించండి, వీరు ప్రతిరోజు వీరి దినచర్య పైన అబ్జర్వేషన్ ఉంచండి. పామరులోనే ఇన్ని ఆస్తులు కూడబెట్టిన ఒక